వందలాది తెలుగు, హిందీ సినిమాల్లో నటించి ప్రేక్షకుల మధ్యతొచ్చిన సీనియర్ నటి, మాజీ ఎంపీ jayaprada ఇప్పుడు రాజకీయంగా ఇబ్బందుల్లో చిక్కుకుంది. గతంలో రాజకీయంగా ఆమె చేసిన నేరాలకు సంబంధించిన కేసుల్లో ఆమెను జనవరి 10లోపు కోర్టు ముందు హాజరుపరిచేందుకు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని రాంపూర్ పోలీసుల బృందం వివిధ ప్రాంతాల్లో దాడులు చేసింది. ఎన్నికల సమయంలో ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించిన కేసుల్లో కోర్టు విచారణకు jayaprada గత కొన్నాళ్లుగా హాజరు కావడం లేదు. ఈ విషయంలో కోర్టు ఆదేశాలను కూడా ఖాతరు చేయకపోవడంతో కోర్టు ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆమెను సంప్రదించడానికి పోలీసులు చేసిన ప్రయత్నాలు విఫలం కావడంతో ఇన్స్పెక్టర్ నేతృత్వంలో ఒక ప్రత్యేక పోలీసు బృందాన్ని ఏర్పాటు చేశారు. వారు జయప్రదకు సంబంధించిన పలు ప్రాంతాల్లో దాడులు నిర్వహించారు. కానీ ఆమెను అరెస్టు చేయలేకపోయారు. jayaprada అరెస్టుకు గల కారణాలు కాస్త వివరంగా తెలుసుకుందాం. jayaprada 2019 Lok Sabha ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ స్థానం నుంచి బీజేపీ టికెట్పై పోటీ చేశారు. ఆమెపై స్వర్, కెమ్రీ పోలీస్ స్టేషన్లలో ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన కేసులు నమోదయ్యాయి. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నప్పటికీ 2019 ఏప్రిల్ 19న నూర్పూర్ గ్రామంలో రోడ్డును ప్రారంభించారన్నది ఆమెపై స్వర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. మరో కేసు ఏమిటంటే కెమ్రీ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆమె అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారన్నది ఇంకో ఆరోపణ. ఈ రెండు కేసుల్లోనూ పోలీసులు విచారణ పూర్తి చేసి కోర్టులో ఛార్జిషీటు దాఖలు చేశారు. ఈ కేసుల విచారణ ఎంపీ, ఎమ్మెల్యే ప్రత్యేక కోర్టులో కొనసాగుతోంది. ఈ కేసుల్లో jayaprada గత కొన్ని రోజులుగా కోర్టుకు హాజరు కావడం లేదు. దీంతో ఆమెపై నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. jayaprada ఆచూకీ కోసం ఢిల్లీ, ముంబైలోని పలుచోట్ల ప్రత్యేక పోలీసు బృందం దాడులు నిర్వహించినప్పటికీ విజయం సాధించలేకపోయింది. ఈ క్రమంలో ఇప్పుడు ప్రత్యేక బృందం సెర్చెస్ మరింత ముమ్మరం చేసినట్టుగా చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.